హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రొయ్య పొట్టు మామిడికాయతో కూరండి. చాలా చాలా బాగుంటుంది. ఎంత తిన్నా తినాలనిపించేంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనము అది ఎలాగో తయారు చేయాలో చూద్దాం. ముందుగా రొయ్య పొట్టు మనకి ఎంత కావాలో అంత తీసుకుంటూ నేను మూడు కప్పులు తీసుకున్నానండి. ఇలా తీసుకున్న తర్వాత ఇందులో నలకలు, చిన్న చిన్న రాయిలు కట్ట ఉంటాయి. ఇవి శుభ్రంగా వేరుకుని నీట్గా వాటర్ వేసుకుని కడగాలి. ఇలా జల్లుల్లో వేసుకుని నాలుగైదు సార్లు కడగాలండి. ఇలా కడుగుతాం వల్ల కింద పడకుండా ఉంటాయి. చిన్న చిన్నవి కదా, కింద పడిపోతూ ఉంటాయి. ఇలా జల్లుల్లో వేసుకుంటూ కడిగితే నీట్గా ఉంటాయి. ఇసుక కూడా ఉంటే కిందకి వాటర్లోకి వచ్చేస్తుంది. అలాగే నాలుగైదు సార్లు కడుక్కోవాలండి. ఇప్పుడు కడుక్కున్న తర్వాత వాటర్ వేసి నానేసుకోవాలి. ఇప్పుడు రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే మామిడికాయ హాఫ్ తీసుకుని ఈ విధంగా తురుముకోవాలండి. తర్వాత ఇలా రోలు తీసుకుని ఇందులో పావు టీ స్పూన్ జీలకర్ర, ఐదారు వెల్లుల్లి రెమ్మలు, ఒక పచ్చిమిర్చి తీసుకుని బాగా దంచుకుని పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టి నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుని ఒక గుప్పుడు కరివేపాకు వేసుకుని నెక్స్ట్ ఉల్లిపాయలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, సరిపడా ఉప్పు వేసుకుని మరొకసారి కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దంచి పెట్టుకున్న జీలకర్ర వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత బాగా కడిగి పెట్టుకున్న రొయ్య పొట్టు వేసి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి మూడు నిమిషాలు సిమ్లో మగ్గనివ్వాలండి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఒకసారి కలిపి తురుము పెట్టుకున్న మామిడికాయ పేస్ట్ వేసి మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఇది మూడు నాలుగు నిమిషాలు సిమ్లో కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ అయినప్పుడు ఒకసారి కలిపి ఇప్పుడు వాటర్ వేసుకుని చాలా తక్కువ వేసుకోవాలండి. ఈ విధంగా వాటర్ వేసుకుని ఒకసారి కలిపి మూత పెట్టి నీళ్ళన్నీ ఇమికిపోయేంత వరకు సిమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ అయిన తర్వాత ఇప్పుడు కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆపేసుకోవటమేనండి. అంతే, చాలా ఈజీ. ఎంతో టేస్టీగా ఉండే రొయ్య పొట్టు మామిడికాయ కూర తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.